పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. మీరైతే ఎవరు గెలుపంటారు?
పవన్ కళ్యాణ్ గారిది.
ఎందుకని అంత వన్ సైడ్ గా నొక్కు పెట్టి చెప్తున్నారండి?
చెప్పాలి ఏంటే, ఇప్పుడు పరిపాలన 5 సంవత్సరాల పరిపాలన వేరు, ఇప్పుడున్న పరిపాలన వేరు. ఇప్పుడు వచ్చే రాబోయే పరిపాలన చూడండి ఒకసారి. ఇది వరకు చూసి 5 సంవత్సరాల పరిపాలనలో ఈ పరిపాలన చూడండి. ఎవరికైనా నేను ఛాలెంజ్ చేసిస్తా, ఎవరైనా ముందు గత జరిగిన 5 సంవత్సరాల్లో జరిగిన పరిపాలనకి మా అన్న దిగి జరిగినప్పుడు జరిగే పరిపాలనకి తేడా చూపిస్తాను నేను. ఎవరైనా సరే నేను ఛాలెంజ్ విసురుతా, ఎవరికైనా దమ్ముందా? సింహాన్ని ఆపే దమ్ము ఎవరికన్నా ఉందా?
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
ఇంకేదోలా ఉందిలే,
ఏదైనా ఉందండి మీ ఒపీనియన్ ఏంటండి?
ఒక్కలా ఉంది.
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి రెండో అవకాశం అడుగుతున్నారు, మీరేమంటారు?
అడుక్కొని తింటాం మేము. ఒక మొన్న మా ఊళ్ళో అక్కడ అనుకున్నాం, జగనన్న పరిపాలన వస్తే గుడి దగ్గర చెప్పులు వేసుకొని బుకింగ్ చేసుకొని ఉండించుకున్నాం గట, గుడి దగ్గర ఆకేసుకొని అడుక్కోవడానికి. అదే చెయ్యాలి.
ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక చట్టం పెట్టారండి, మీ ఆస్తుల ఒరిజినల్ పత్రాలు ఉంటాయి కదండి, డాక్యుమెంట్లు, ఇళ్ల పత్రాలు కానీ స్థల పత్రాలు కానీ, ఆ ఒరిజినల్ డాక్యుమెంట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలంట, మీ దగ్గర డూప్లికేట్లు ఉండాలంట. అది కరెక్ట్ అంటారా మీరైతే?
ఏ వాళ్ళ అమ్మ మొగుడిచ్చాడా మాకేమన్నా? వాళ్ళ అమ్మ మొగుడిచ్చాడా? మేము కష్టపడి సంపాదించుకునేవి ఇవన్నీ. మా అన్న దగ్గర పెట్టుకుంటే మేమేం తినాలి? మా పిల్లల పరిపాలన, మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి?
రేపు పొద్దున్న మీకు ఏదైనా అత్యవసరం వచ్చి మీరు ఏ బ్యాంకుకు లోన్ వెళ్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటంటారు?
అదే అంటున్నాను కదా, అప్పుడు మా పరిస్థితి ఏంటి? అవన్నీ ఆయన దగ్గర పెట్టుకుంటే ఏంటి
చాలా మంది ఏమన్నారు అని అంటే ఆల్రెడీ సచివాలయాలు, కోర్టులు, కొన్ని ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టారు, రేపు పొద్దున్న మీ ఆస్తులు కూడా తాకట్టు పెడతారన్నట్టు మాట్లాడుతున్నారు. దానికి మీ సమాధానం ఏంటండి?
పెడతాడు. ఆయనకు అవసరమైతే అదే పెడతాడు, ఆయనకు అవసరమైతే అదే పెడతాడు కదా. ఇప్పుడు అన్ని అలా తనఖా పెట్టి మమ్మల్ని కూడా తనఖా పెట్టారు కదా కొన్ని కొన్ని వాటికి, అప్పుడు మా అయ్య కూడా తనఖా పెడతాడు.
అది ఇప్పుడు ఈ 5 ఏళ్ళు వంగ గీత గారి పరిపాలన ఎలా ఉందంటారు? ఎంపీ ఏం చేశారు, పెండెం దొరబాబు ఎమ్మెల్యే చేశారు. మీ pithapuram కానీ మీరుండే ఈ జీవన్ నగర్ కానీ ఎలా ఉందంటే డెవలప్మెంట్?
మాది మంగయ్యమ్మరావుపేట 28వ వార్డు. మంగయ్యమ్మరావుపేటలోకి ఒకసారి పెండెం దొరబాబు గారిని తీసుకురండి, మాకు ఒక వాటర్ వస్తుంది. కాలువలు వచ్చినా వర్షం వచ్చినా వాటర్ వస్తుంది. నేను ఫస్ట్ మొన్న దానికోసం మాట్లాడాను, ఇప్పుడు దానికోసం మాట్లాడుతున్నాను. ఇంత రోజు వస్తుంది మాకు వాటర్. ఎన్నిసార్లు ప్రతి వీధికి వెళ్ళారు, మా వీధికి రాలా. ఆయన చేసిన పరిపాలన ఏమున్నది? వచ్చిన నిధులన్నీ వెనక దాచుకున్నారు. మాకేం చేసి పెట్టాడు? మాకేం చేసి పెట్టాడు?
ఇప్పుడు మీ ఏరియాలో ఉండే అసలు ప్రధాన సమస్యలు ఏంటండి ఇక్కడ? 1, 2 చెప్పండి కొన్ని.
కాలువలు ఫస్ట్ వచ్చి కాలువలు, తర్వాత వచ్చి చెత్త ఎత్తరు. ఇగో ఇక్కడ ఇలా పోనీ మా దాకా వద్దు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పాపం ఇంత ఇలాంటి దాంట్లో ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఎవరైనా ఏమైనా చేస్తున్నారా? వాళ్ళకి వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళకి వాళ్ళు పెట్టుకోవాలి, ఇది చేసుకోవాలి. ఇది పరిపాలన ఇక్కడ.
మరి జగనన్న సంక్షేమ పథకాల కింద, నవరత్నాల కింద మీకు 18,000 లేకపోతే అమ్మ ఒడి, విద్యా దీవెన, పింఛన్లు ఇవన్నీ ఇస్తున్నామంటారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
అమ్మా 18,000 ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? ముసలోడు పెన్షన్ తీసేస్తాడు, మొగుడు చచ్చిపోయిన పెన్షన్ తీసేస్తాడు. 18,000 ఇస్తున్నాడు, 18,000 డబ్బులు తీసుకుంటున్నాడు. అమ్మఒడి ఇస్తున్నాడు, అమ్మఒడికి డబ్బులు తీసుకుంటున్నాడు, ఆటో ఛార్జ్ చేస్తున్నాడు, ఎవడైనా ఒకడు ఇద్దరు కూర్చుంటే అందరు డబ్బులు వేస్తున్నాడు. ఆడేం మాకేం ఊరికి వేయట్లేదుగా, మా సొమ్ము మాకు ఇస్తున్నాడు అంతే.
అంటే ఇప్పుడు పన్నులు గట్రా పెంచారంటారా?
మరి పెంచలేదా?
ఇప్పుడు ఈ 5 ఏళ్లలో కరెంటు బిల్లు 8 సార్లు పెరిగినాయి అంట, మీరేమంటారు దానికోసం?
పక్కా నిజం అది. మేము ఎన్ని వాడుకున్నా 1000 రూపాయలు మించి వచ్చేది కాదు. ఈవేళ 500 5,000 కడుతున్నాను కరెంట్ బిల్ నేను. మేము కష్టం కడతాం కానీ కష్టపడతాను కానీ తెలియని పరిస్థితి మాది. 5,000 మేము ఎక్కడ కరెంట్ బిల్ కట్టేసుకోగలమా? అలాగని మాట్లాడానని మన మీడియాలో ఏంటి చెత్త చెత్త కామెంట్స్ పెట్టారు. ఇప్పుడు పెట్టుకోండి, ఎవరికి దమ్మున్నదో చిటికేసి మరీ చెప్తున్నాను, ఎవరికి దమ్ముందో ఇప్పుడు పెట్టుకోండి. ఎందులో ఏం పెట్టుకున్నా I don't care. మా పాలన వస్తుంది కదా, అప్పుడు చూసుకున్నాం ప్రతి ఒక్కడికి.
మరి మీ ఇంటి ఆడపడుచుకి ఈసారి అవకాశం ఎవరా?
అయిపోయింది.
అయిపోయింది. అది ఫైనల్ గా అయితే మరి కాకినాడ జిల్లా పార్లమెంట్ నుంచి చలమలశెట్టి సునీల్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు.
ఉదయ్ శ్రీనివాస్ గారు, పక్కా ఉదయ్ శ్రీనివాస్.
ఉదయ్ శ్రీనివాస్ గారే పక్కా అది మరి ఫైనల్ గా అయితే మీ pithapuram
ఉదయ్ శ్రీనివాస్ గారు ఎందుకని నేను అంటున్నానంటే ఆయనకి కష్టం తెలుసు, కష్టంలోంచి వచ్చినాడు, ప్రతి ఒక్కరికి జీవన ఉపాధి కల్పిస్తున్నాడు. ఒక టీ టైం పెట్టి ఆయన. ఈవిడ ఏం చేస్తారు?
ఎవరు? సునీల్.
సునీల్ గారు ఏం చేస్తున్నారు? ఎవరికైనా ఏదైనా చేసిందని ఉన్నదా? పోనీ
మరి ఆయన ఇప్పుడు గ్రామాలు దత్తత తీసుకుంటామని అంటున్నారు, నమ్మచ్చు అంటారా?
ఎవరు?
సునీల్ గారు.
ఆయన ముందు తీసుకోమనండి, తర్వాత ఆయన గెలిపిస్తాం. ముందు దత్తతనే ఆయన్ని గ్రామాల్లో దత్తత తీసుకోమనండి, తర్వాత మేము గెలిపిస్తాం ఆయన.
అది ముందంటే ఆయన చేయ పని ఆయన చేయాలంటారు, అది ఇప్పుడు ఫైనల్ గా అయితే మీ pithapuram ఎమ్మెల్యే ఎవరు, మీ ఎంపీ ఎవరు?
ఆ తర్వాత మేము ఆయన గెలిపిస్తాం. ఆ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, గుడదల పవన్ కళ్యాణ్ గారు.
అది ఆయన ఫైనల్ గా ఆయన గుర్తు ఏంటండి?
ఉన్నంత గ్లాస్.
గ్లాస్. మరి గాజు గ్లాస్ పగులుతుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
పగిలి కొద్ది పదునెక్కుద్ది, దిగిపోతుంది.
పదినెక్కితే ఏం జరుగుద్ది అంటారు? ఎవరికండి?
ఎవరికైతే వాళ్ళకి.
ఓకేనండి. అది
జై జనసేన.